నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో ఇవాళ కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu, deputy C M Janasena party అధినేత పవన్ కళ్యాణ్తో సహా ఇరవై మూడు మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. మరి ఈ పవన్తో సహా మొత్తం ఇరవై నాలుగు మంత్రుల జాబితానైతే వచ్చేసింది మనకి. క్యాబినెట్లో ఒక స్థానాన్ని అయితే ఖాళీగా ఉంచారు. మరి ఆ స్థానం, ఆ జాక్పాట్ని ఎవరు కొట్టేస్తారనేది మాత్రం తెలీదు. అయితే దాదాపు సీనియర్లంతా ఈ మంత్రివర్గంలో మంత్రివర్గంలో దూరంగా ఉన్నారనే చెప్పాలి. మొత్తానికి కొంత యువతతో పాటు కొత్త మంత్రివర్గానికి చోటు కల్పించింది అన్నట్టుగా కూడా ఉంది. మరి సమన్యాయం జరిగిందా లేదా? ఇప్పటికే chandrababu naidu పైన ఇటువంటి వాటిపై అనేక ఆరోపణలు ఉంటూ ఉంటాయి. పూర్తిగా వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన నేతలకే మంత్రివర్గంలో చోటు దక్కుతుంది, మరి సీనియర్లకే చోటు ఇస్తూ ఉంటారు అంటూ కూడా రకరకాల ఆరోపణలు అయితే ఉన్నాయి. మరి ఈసారి chandrababu naidu రూటు మార్చారా, మరి ఏ విధంగా ఉంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మంత్రివర్గ విస్తరణ ఏ విధంగా ఉందో ఒక్కసారి కనుక చూసినట్లయితే ముఖ్యమంత్రిగా నారా chandrababu naidu, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఇక టెక్కలి నుంచి కింజరాపు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్ జనసేన పార్టీ నుంచి, పి నారాయణ నెల్లూరు సిటీ నుంచి, నెల్లూరు అర్బన్ నుంచి ఆయనకు అవకాశం దక్కింది. ఇక వంగలపూడి అనిత, సత్యకుమార్ యాదవ్ BJP నుంచి దక్కిన ఒకగానొక్క మినిస్ట్రీ ఇది అని చెప్పాలి. ధర్మవరం నుంచి గెలిచిన వ్యక్తి. మరి కేతిరెడ్డి వెంకటరామరెడ్డిని ఓడించి BJP నేత అయినటువంటి సత్యకుమార్ యాదవ్ మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు కూటమిలో భాగంగా. ఇక నిమ్మల రామానాయుడు ముందే ఎక్స్పెక్ట్ చేశాము, అండ్ ఎన్ఎండి ఫారూక్ ఆయన్ని కూడా ముందుగానే ఎక్స్పెక్ట్ చేశాము. ఇక నెల్లూరు నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అవకాశం దక్కుతుందేమో అనుకున్నప్పటికీ కూడా ఆనం రామ్ నారాయణ రెడ్డికి అవకాశం దక్కింది. అయితే గత ప్రభుత్వంలో కూడా ఈయన మంత్రిగా పనిచేసిన అనుభవం ఉందన్నమాట. ఇక ఉరవకొండ నుంచి పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్, కొలుసు పార్థసారథి, ఈయన కూడా వైసీపీ నుంచి ఎలక్షన్స్కి కొన్ని రోజుల ముందే ఆయన వైసీపీని వీడి టీడీపీలోకి వచ్చి టికెట్ దక్కించుకొని నూజివీడు నుంచి పోటీ చేసి గెలుపొందడం జరిగింది. ఈయన కూడా మంత్రిగా చేసిన అనుభవం అయితే ఉంది. మరి మరోసారి ఆయనకు కూడా అవకాశం దక్కింది ఈ కూటమిలో కూడా. ఇక డోలా బాల వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవికుమార్, కందుల దుర్గేష్ జనసేన నుంచి, గుమ్మడి సంధ్యారాణి, బీసీ జనార్దన్ రెడ్డి బనగానపల్లి నుంచి, ఇక టీజీ భరత్ కర్నూలు నుంచి, అలాగే పెనుగొండ నుంచి ఎస్ సవిత, వాసంశెట్టి సుభాష్ రామచంద్రాపురం నుంచి, కొండపల్లి శ్రీనివాస్ గజపతి నగరం నుంచి, మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి రాయచోటి నుంచి, నారా లోకేష్ మంగళగిరి నుంచి. సో మొత్తంగా ఇరవై నాలుగు మందిలో మనం చూసినట్లయితే సగానికి పైగా కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టుగా కూడా కనిపిస్తుంది చంద్రబాబు. ఇక్కడే మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు, అంటే అబ్జర్వ్ చేయొచ్చు, సమన్యాయం అయితే డెఫినెట్గా జరిగింది అనే చెప్పాలి. గతంలో చూసుకున్నట్లయితే chandrababu naidu క్యాబినెట్ అంటే పూర్తిగా సీనియర్స్కే అవకాశం దక్కుతూ ఉండేది. కానీ ఈసారి చాలా మంది కొత్త వాళ్ళకి అవకాశం దక్కింది. చూస్తే ఇరవై నాలుగు మందిలో పదిహేడు మంది కొత్త వారే ఉన్నారు. ఇక ఇందులో ముగ్గురు మహిళలు, ఎనిమిది మంది బీసీలే ఉన్నారు. ఇక్కడ కూడా మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలి మాట్లాడాలి బీసీలకి అన్యాయం జరుగుతోంది chandrababu naidu క్యాబినెట్లో, chandrababu naidu విస్తరణలో అంటూ కూడా రకరకాల ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా ఈ క్యాబినెట్ విస్తరణలో కనుక మనం గమనించినట్లయితే ఎనిమిది మంది పూర్తిగా బీసీలే ఉన్నారు. ఇక ఎస్సీలు ఇద్దరు, ఎస్టీ ఒకరున్నారు. ఇక ముస్లిం మైనారిటీ నుంచి ఎన్ఎండి ఫారూక్కి అవకాశం దక్కింది. ఇక వైశ్యుల నుంచి టీజీ భరత్కి అవకాశం దక్కింది. ఇక కాపులు చూసినట్లయితే నలుగురు నలుగురు కమ్మ, ముగ్గురు రెడ్లకైతే అవకాశం దక్కినట్టుగా కూడా తెలుస్తుంది. BJP నుంచి కూడా అవకాశం ఇచ్చారు. కూటమి నుంచి మొత్తానికి ధర్మవరం నుంచి గెలిచినటువంటి లీడర్కి అయితే అవకాశం దక్కింది. మంత్రివర్గంలో ఇద్దరు మాత్రం చాలా లక్కీ అనే చెప్పాలి. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు వారిద్దరే ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూర్ ఎమ్మెల్యే, అలాగే కొలుసు పార్థసారథి నూజివీడు ఎమ్మెల్యే. వీరిద్దరూ కూడా వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి రావటం జరిగింది. అలాగే chandrababu naidu క్యాబినెట్లో కూడా మంత్రులు అవుతున్నారు. అయితే వీరిద్దరూ గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీ క్యాబినెట్లో కూడా మంత్రులుగా పనిచేసిన అనుభవం వీళ్లకు ఉందన్నమాట. సో మొత్తానికి వాళ్ళకి మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి ఈసారి మరోసారి వాళ్ళకి అవకాశం దక్కింది అనే మాట కూడా వినిపిస్తుంది. అయితే ఏదేమైనప్పటికీ నెల్లూరు నుంచి ఈసారి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అవకాశం దక్కుతుందేమో అని అనుకున్నప్పటికీ కూడా అనూహ్యంగా మరోసారి అంటే నారాయణ గారికి ఈసారి ఇవ్వరు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి టీడీపీలోకి రావడానికి ప్రధాన కారణం నారాయణే. ఆయన వల్లే కోటంరెడ్డి పార్టీలోకి వచ్చారు కాబట్టి ఈసారి నారాయణ తన మంత్రిత్వాన్ని వదులుకొని త కోటంరెడ్డికి ఇస్తారేమో అనే కొన్ని వార్తా కథనాలు వచ్చినప్పటికీ కూడా అనూహ్యంగా మళ్ళీ నారాయణకి అవకాశం దక్కింది. సో ఇలా మొత్తంగా చూస్తే ఆల్మోస్ట్ అంతా కూడా కొత్త వాళ్ళకి అవకాశం అయితే దక్కినట్టుగా కూడా తెలుస్తుంది. ఇక మొత్తానికైతే చంద్రబాబు మంత్రివర్గంలో పూర్తి సమన్యాయం అయితే జరిగింది అని అనుకుంటున్నాము. Let's see, మీరు కూడా ఏమనుకుంటున్నారు, మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. మొత్తానికి ఉమ్మడి గుంటూరు జిల్లా నుంచి అయితే ముగ్గురికి క్యాబినెట్లో అవకాశం దక్కినట్టుగా కూడా కనిపిస్తుంది. సో మీరేమనుకుంటున్నారు, సమన్యాయం జరిగింది అనుకుంటున్నారా? మరి మొత్తంగా కొత్త వారికి అయితే అవకాశం ఇచ్చారు, ముఖ్యంగా యూత్కి కూడా అవకాశం ఇచ్చినట్టుగా కూడా కనిపిస్తుంది. అండ్ సామాజిక సమీకరణాల దృష్ట్యా కూడా సమన్యాయం జరిగింది అని అయితే అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. మహిళా కోటాలో కూడా ముగ్గురికి అవకాశం దక్కింది. బీసీ సామాజిక వర్గంలో ఎనిమిది మంది, సో ఎస్సీలు ఇద్దరు, ఎస్టీలు ఒకరు, ముస్లిం మైనారిటీల నుంచి ఒకరికి, సో వైశ్యుల నుంచి ఒకరికి. సో సమన్యాయం జరిగింది అనేది అయితే కనిపిస్తోంది. మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేయండి. మరి సీనియర్లకు అవకాశం ఇవ్వకపోవటాన్ని ఏ విధంగా చూడొచ్చు అనుకుంటున్నారు? chandrababu naiduలో మార్పు కనిపించింది అనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారో మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. అండ్ నిన్న జరిగినటువంటి సిఎల్పి మీటింగ్లో కూడా ఆయన ఒక మాట అన్నారు, మార్పు జరగబోతుంది, ఇక నుంచి కేవలం అభివృద్ధి ధ్యేయంగా ముందడుగు వేయబోతున్నాము, నవ్యాంధ్రప్రదేశ్ని నిర్మించి చూపిస్తాను అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ఆ మార్పు మొన్న గెలిచినటువంటి ఆ రిజల్ట్తోనే మొదలైందా అని మీరు అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.